Hello friends, welcome back to our channel. మన పొరుగున ఉన్న చైనాకు మన పట్ల ఎంత అక్కసు వెళ్ళకక్కుతుందో తెలిసిందే. భారత్ను దెబ్బతీయడం కోసం అది ఏం చేయడానికైనా వెనుకాడదు. పాకిస్తాన్తో దోస్తీ చేస్తూ ఆ దేశానికి ఆయుధాలను అందించడంతో పాటు మన పొరుగు దేశాలన్నింటినీ తన వైపు తిప్పుకుంటున్న సంగతి కూడా తెలిసిందే. చైనాకు చెక్ పెట్టడం కోసం భారత్ ఇప్పుడు దాని శత్రు దేశాలను తన వైపు తిప్పుకుంటుంది. కీలకమైన ఆయుధాలు అమ్మేందుకు కూడా ఒప్పందాలు కుదుర్చుకుంటుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత్ తాజాగా తోటి ఆసియా దేశమైన ఫిలిప్పీన్స్కు బ్రహ్మోస్ క్షిపణులను ఎగుమతి చేసింది. భారత్, రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఈ సూపర్ సోనిక్ మిసైల్ను ఫిలిప్పీన్స్ మెరైన్ కార్పొరేషన్కు అప్పగించింది. బ్రహ్మోస్ మిసైల్ సిస్టమ్ శుక్రవారం ఫిలిప్పీన్స్కు చేరుకుంది. బ్రహ్మోస్ క్షిపణుల కోసం భారత్, ఫిలిప్పీన్స్ మధ్య 2022 జనవరిలోనే $375 మిలియన్ ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందంలో భాగంగా 3 ఎక్స్పోర్ట్ వేరియంట్ల బ్రహ్మోస్ మిసైల్ వెపన్ సిస్టమ్లను మనీలాకు అందజేశారు. ఒక్కో సిస్టంలో 2 మిసైల్ లాంచర్లతో పాటు ఓ రాడార్, ఓ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉంటాయి. ఈ మిసైల్ లాంచర్ల నుంచి 10 సెకండ్ల వ్యవధిలో 2 మిసైళ్లను ప్రయోగించవచ్చు. ఈ క్షిపణులను నేల మీద నుంచి మాత్రమే కాకుండా సబ్మెరైన్, షిప్, ఎయిర్ క్రాఫ్ట్ల నుంచి కూడా ప్రయోగించవచ్చు. ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరిన 2 ఏళ్ల తర్వాత తొలి బ్యాచ్ బ్రహ్మోస్ క్షిపణులు భారత్ నుంచి ఫిలిప్పీన్స్ చేరాయి. ఇప్పుడు ఫిలిప్పీన్స్కు బ్రహ్మోస్ క్షిపణుల అమ్మకం తర్వాత ప్రపంచంలోని మిగతా దేశాలన్నీ భారత్ నుంచి ఆయుధాలు కొనేందుకు ముందుకొచ్చే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. భారత్ సాధించిన విజయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.